నిన్ను మాత్రమే భార్యగా చేసుకుంటాను అన్నవాడు మరలా ఇంకోటి కలిగి ఉంటే ఏమవుద్ది? అది నేరం అవుద్ది, అపచారం అవుద్ది. అప్పుడు కేసులు కానీ ఈ కోర్టు మెట్లు అన్ని తిరగాల్సి వస్తుంది. అది నచ్చని పని, అది మెచ్చని పని. అలాగే దేవునికి నీకు వాగ్దానం చేయబడింది. భార్యాభర్త మధ్యలో ఎలాగైతే వాగ్దానం చేయబడి మరణం వరకు నేను నీతో ఉంటాను, కష్టమైన నష్టమైన వ్యాధి అయినా బాధ అయినా సుఖమైన కష్టమైన, డబ్బులున్నా డబ్బు లేకపోయినా, బంగారం ఉన్నా బంగారం లేకపోయినా, వెండి ఉన్నా వెండి లేకపోయినా, మట్టి ఇల్లు ఉన్నా కదండి, గెంజున్నా ఏమున్నా సరే నేను నీతో ఆ కడ వరకు, మరణము మనల్ని ఎడబాపేంత వరకు నేను నీతో ఉంటాను అని ఆనాడు పెళ్లిలో వాగ్దానం చేసినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, భార్య పక్కకి వెళ్ళినప్పుడు, పుట్టికి వెళ్ళినప్పుడు మరలా ఈ వ్యక్తి వెళ్ళిపోతే ఎంత ప్రమాదమో, ఎంత అపచారమో, ఎంత కేసో, ఎంత కోర్టులు ఎక్కుతామో, అదే విధిగా ప్రభు చెప్తున్నాడు, ఇదిగో నేను నీకు నాకు మధ్య నేను వాగ్దానం చేశాను, ప్రమాణం చేశాను, నేను నీకు దేవుడే ఉంటాను అని మొదట్లో చెప్పాను, నేను నీకు తోడుగా ఉంటానని మొదట్లో చెప్పాను, నేను ఇశ్రాయేలీలను బానిసత్వంలో నుంచి తిరిగి నేను రప్పిస్తానని వాగ్దానం చేశాను. వాగ్దానం చేసిన రీతిగానే మీరు ఏమి చేయకపోయినా నేను హాయిగా మిమ్మల్ని నడిపించాను. అయినా మీరు ఏం చేశారు? మరలా వెళ్ళిపోయారు. కానీ భార్య ఉండగా వేరే భార్యకి వెళ్తే ఊరుకుంటారా? పర్లేదమ్మా.